Hi friends, welcome to our channel Brindavanam. It's my new world. ఈరోజు మీకు మిగిలిపోయిన అన్నంతో టమాటో ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ అనేది చూద్దాము. స్టవ్ పై కడాయి పెట్టుకున్నాను. దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక 4 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను ఇవి. అలాగే ఒక ఆనియన్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి 2 టమాటాస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే టమాటో అనేది త్వరగా మగ్గిపోతుంది. టమాటో మనకి మెత్తగా మగ్గిపోవాలండి. చూసారుగా, టమాటో అనేది ఈ విధంగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసాను. 1 టీ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకున్నాను. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే అన్నం పొడి పొడిగా చేసి పెట్టుకున్నాం కదా, అన్నాన్ని వేసి అంత బాగా కలిసేలాగా అన్నానికి మన గ్రేవీ మొత్తం పట్టేలాగా మొత్తం కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక 5 to 6 minutes ఇలాగే స్టవ్ పైన ఉంచి కలుపుతూ ఉండాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఒక సగం నిమ్మ చెక్కని స్టవ్ ఆఫ్ చేసుకొని నిమ్మరసం పిండుకోవాలండి. నిమ్మరసం అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు ఇష్టం ఉంటే నిమ్మరసం వేసుకోండి, లేదంటే అలా కూడా తినేయొచ్చు. నిమ్మకాయ వేసుకుంటే ఇంకాస్త పుల్ల పుల్లగా బాగుంటుంది, అందుకే నేను వేసాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్నాను. ఇంకా దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మిగిలిపోయిన అన్నంతో టమాటో ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel and support me. Thank you for watching my video.